Welcome to Raogariillu. Chicken fry అండి ఇది. వైట్ రైస్లోకే కాదండి, రోటీల్లోకి చాలా బాగుంటుంది ఈ వెరైటీ ఫ్రై. రండి, ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఫ్రై కోసం అరకిలోకి పైగానే చికెన్ వైట్ పీసెస్ తీసుకున్నాను. ఇది దాదాపు 600 గ్రాములు ఉందండి. ఓ పెద్ద ఉల్లిపాయను ముక్కలుగా తరుగుకోండి. 6-7 పచ్చిమిర్చిని ఇలా చీల్చి పెట్టుకోండి. 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ కారం, tea spoon chicken masala, table spoon chilli flakes, రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి.
1 టీ స్పూన్ ధనియాల పొడి,
కొద్దిగా మిరియాల పొడి కూడా తీసుకోవాలి. చికెన్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టండి. దీంట్లో అల్లం వెల్లుల్లి ముద్ద చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఎండుమిర్చి, ఉప్పు వేసి బాగా కలపండి. టేబుల్ స్పూన్ నూనె కూడా ముక్కలకు పట్టించండి. ఈ చికెన్ను వెంటనే వండేసుకోవచ్చండి, లేదంటే అరగంట పాటు మ్యారినేషన్ కోసం ఫ్రిడ్జ్లో అయినా పెట్టచ్చు. నేనైతే వెంటనే ఫ్రై చేస్తున్నానండి. దీనికోసం బాండీలో 150 గ్రాముల ఆయిల్ వేడి చేశాను. నూనె వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు వేసి డీప్ ఫ్రై చేయాలి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలి. ఇప్పుడు చికెన్ ముక్కలు వేసి బాగా కలపండి. మంట హైలోనే ఉంచండి. హై ఫ్లేమ్లోనే చికెన్ 5 నిమిషాలు ఉడికించాలి. ముక్కలు మాడిపోకుండా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. చూడండి, చికెన్లోని నీరు సగం పైగా ఆవిరైపోయింది. మంట మీడియంలో పెట్టండి. ఇప్పుడు పచ్చిమిర్చి, పసుపు, కారం, చికెన్ మసాలా వేసి బాగా కలపండి. ఈ స్టేజ్లో 2 టీ స్పూన్ల పెరుగు కూడా వేయండి. ఫ్రైకి మంచి రుచి వస్తుంది. నిమ్మరసం కూడా కలుపుకోవచ్చండి. బాగా కలిపి 5 నిమిషాలు ఉడికించండి. 5 నిమిషాలు అయిందండి. చికెన్ ఇలా ఉంది. ఫ్రై మరింత టేస్టీగా మారేందుకు చిన్న చిట్కా చెప్తున్నానండి.
ఈ దశలో కొద్దిగా చింతపండు చారు కలపండి. నేను ఓ 5 టేబుల్ స్పూన్ల వరకు చారు పోసాను. చికెన్ ఫ్రైలో పులుపు కోసం ఎక్కువగా నిమ్మరసం వాడుతుంటారంతా. నేను కూడా లెమన్ జ్యూస్ వాడతాను. అప్పుడప్పుడు చింతపండు చారు వేస్తుంటాను. చారుతో ఫ్రైకి మంచి రుచి వస్తుందండి. మీరు కూడా ఈసారి ఫ్రై చేసినప్పుడు పులుపు కోసం చారు వాడి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడడానికి కర్రీలా ఉంది కదండి. దీనిలోని నీరంతా ఆవిరైపోయి పొడిగా మారే వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఫ్రై అడుగంటకుండా తరచూ తిప్పుతూనే ఉండాలి. 5 నిమిషాల తర్వాత ధనియాల పొడి, చల్లి బాగా కలపండి.
మిరియాల పొడి
ధనియాల పొడి వేసి దాదాపు 8 నిమిషాలు అయిందండి. మంచి స్మెల్ వస్తుంది. ఫ్రై రెడీ అయినట్టే. ముక్కలు చక్కగా ఉడికాయి. ఇప్పుడు గుప్పెడు కొత్తిమీర తురుము వేసి బాగా కలిపి స్టవ్ కట్టేయండి. 2 నిమిషాల తర్వాత వడ్డించేసుకోవచ్చు. చూసారా, చికెన్ ఫ్రై చక్కగా పొడి పొడిగా వచ్చింది. మూత పెట్టకుండా ఫ్రై చేస్తే ఇలాగే పొడి పొడిగా వస్తుందండి. చింతపండుచారుతో చేసిన ఈ ఫ్రై రుచి అదిరిపోయిందండి. పప్పుచారు రసంతో వైట్ రైస్లోకి సైడ్ డిష్గా ఈ వేపుడు మంచి కాంబినేషన్. బగారా బిర్యానీలో కూడా బాగుంటుంది. చపాతీ రోటీల్లోకి అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.